ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్కళ్యాణ్ గారు benguluru లో karnataka ముఖ్యమంత్రి గారితో, karnataka అటవీ శాఖ మంత్రి గారితో సమావేశమయ్యారు. సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శేషాచలం అడవుల్లో ఉన్న రెడ్ శాండిల్వుడ్ని కొన్ని వేల కోట్ల విలువైన గంధపు చెట్లను అక్రమంగా తరలిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జంతువులను చంపి వాటికి సంబంధించిన వాటిని తరలిస్తున్నారు. వీటికి సంబంధించిన వాటిని కాపాడే ప్రయత్నం, వాటితో పాటు అక్కడ ఉన్నటువంటి కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చే ఉద్దేశంతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా karnataka మంత్రి, మీ దగ్గర నుంచి 140 కోట్ల రెడ్ శాండిల్వుడ్ని పట్టుకుని సీజ్ చేశాం, మీ దగ్గర నుండి విపరీతంగా ట్రక్కులు అక్రమంగా ఇక్కడికి తరలి వస్తుంది అని చెప్పారు. అది విన్న పవన్కళ్యాణ్ గారు ఆశ్చర్యపోయారు. ఆ సందర్భంగా ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్లో మాట్లాడిన పవన్కళ్యాణ్ గారి ఒక కామెంట్ ఇప్పుడు చర్చకు తీసుకువెళ్తున్నారు. అది ఏమిటి అంటే, ఉప ముఖ్యమంత్రిగా, ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీగా ఆయన మాట్లాడింది ఏమిటి అంటే, 40 సంవత్సరాల క్రితం అడవులను రక్షించేవారిని హీరోలుగా పాత్రలు పెట్టి సినిమాలు తీసేవారు. ఇప్పుడు అడవులను భక్షించేవారిని పెట్టి హీరోలుగా సినిమాలు తీస్తున్నారు. ఇది బాధ కలిగించే అంశం అని చెబుతూ కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ యాక్ట్ చేసిన గంధద గుడి సినిమాను కూడా ఉటంకించారు. దాంట్లో ఫారెస్ట్ ఆఫీసర్గా అడవిని ఎలా కాపాడారు అనే దాన్ని అటవీ శాఖ మంత్రి చెప్పారు. hat's off పవన్కళ్యాణ్ గారు. తప్పును తప్పు అని చెప్పగలిగే వ్యక్తి పవన్కళ్యాణ్ గారు. ఆ ధైర్యం గుండెల నిండా ఉన్నటువంటి వ్యక్తి పవన్కళ్యాణ్ గారు. ఎందుకంటే వీరప్పన్ లాంటి కిరాతకులను హీరోలుగా చూపిస్తూ సినిమాలు, దొంగల్ని హీరోలుగా చూపిస్తూ సినిమాలు తీస్తున్నారు. సమాజానికి ఏం సంకేతాలు ఇస్తున్నారు? సినిమా సంస్కృతి మారుతుంది, విధానం మారుతుంది. ఇది చాలా బాధాకరం అని చెప్పారు. అలా చెప్పడం అనేది ఆయన గొప్పతనం. పవన్కళ్యాణ్ గారి గొప్పదనమే అది. అక్కడ ఆయన పుష్ప గురించి మాట్లాడారా, వీరప్పన్ సినిమా గురించి మాట్లాడారా అని కాదు. ఆయన చెప్పిన సారాంశం, 40 సంవత్సరాల క్రితం హీరో ఇమేజ్ అంటే ఏమిటి? అడవుల్ని కాపాడడం, పిల్లల్ని కాపాడడం, ఉమెన్ని కాపాడడం, సమాజాన్ని కాపాడడం, నీతి నియమాలను కాపాడడం, ప్రజలను కాపాడడం. ఒక లాయర్, ఒక డాక్టర్, ఒక జర్నలిస్ట్, ఒక కలెక్టర్, ఇంకొకరు ఇంకొకరు అందరూ సమాజాన్ని ఒక బాధ్యతగా తీసుకున్న వారు హీరోలుగా చూపించేవారు. ఇప్పుడు విలన్ని హీరోలుగా చూపిస్తున్నారు. సినిమా ప్రజలు ఒప్పుకుంటారా? సినిమా భావజాలాన్ని మారుస్తున్నారని బాధని పవన్కళ్యాణ్ గారు వ్యక్తపరిచారు.
అటవీ రాముడు, వేటగాడు, కొండవీటి దొంగ, అడవి దొంగ, కాంతార, బొబ్బిలి రాజా ఇవన్నీ అడవిని కాపాడే హీరో పాత్రలున్న సూపర్ హిట్ సినిమాలు. సినిమాలు ప్రజలపై ప్రభావాన్ని చూపిస్తాయి. హీరోలు సబ్జెక్టు చూసుకుని సమాజాన్ని దృష్టిలో ఉంచుకుని యాక్ట్ చేయాలి. మీ ప్రభావాన్ని యువత మీద ఉంటుంది. ఒక సినిమాని చూసినప్పుడు మాలాంటి వారికి అందరికీ విలన్ హీరోగా ఎలా చూపించారు అని మదనపడ్డాం. గరికపాటి గారు కూడా విమర్శించారు. సమాజం పట్ల బాధ్యత ఉన్నవారు స్పందిస్తారు. అది తప్ప, అది మన బాధ్యత.